సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశానికి అందించిన సేవలు మరువులేనివి కుక్కమూడి ప్రసాద్ భారత తొలి సంఘ సంస్కర్త సామాజిక కార్యకర్త రచయిత మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారత సమాజానికి అందించిన సేవలు మరువులేనివని ఆయన సమాజంలో అంటరానితనం కుల నిర్మూలన కోసం పోరాటం చేసి అట్టడుగు వర్గాల కోసం వారి అభ్యున్నత కోసం హక్కుల కోసం పోరాడిన సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని విద్య ద్వారానే నిమ్మజాతులకు విముక్తి లభిస్తుందని దృఢ సంకల్పంతో అట్టడుగు వర్గాల ప్రజలకు విద్యను అందించిన మహానీయుడు జ్యోతిరావు పూలే అని ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని సమాజ స్థాపనకు కృషి చేయాలని దళిత భోజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కుముడి ప్రసాద్ తెలిపారు అనంతరం పలువురు మాట్లాడారు చెప్పి కొంతమంది ఎడ్యుకేషన్ పర్సన్ గా తయారు చేసిన తర్వాత అదేవిధంగా అంబేద్కర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ బ్రాహ్మణ నిజానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న జ్యోతిరావు కులే గారిని ఒక ఆదర్శంగా తీసుకొని కోట్లు చట్టాలు అన్ని విధంగా ఒక రూపకల్పన చేసి ఈ యొక్క ఆధిపత్యం పోల్ని అంతరానితనాన్ని రూపకల్పన చేసి అంతరాని జాతికి అంతరానితనానికి వ్యతిరేకంగా నేను కూడా ఉద్యమాలు చేసి కోర్టు చట్టాలు నిర్మాణం తయారు చేసిన తర్వాత దానిలో భాగంగా వచ్చిన జ్యోతిరావుపులియ గారిని ఆదర్శంగా తీసుకొని అలాంటి మహనీయుల్ని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ వర్ధంతులు గాని జయంతులు గాని ఆ యొక్క మహనీయులని ఆశయాలని మర్చిపోకుండా దీంతో బాయితరాలు వారు కూడా ఈ యొక్క అడుగుజాడలో నడిచి వాళ్ళ యొక్క సిద్ధాంతాలకు అనుకూలంగా అందరూ కూడా ప్రయాణాలు చేయాల్సిందిగా కోరుతూ అందరికీ అండి ఈరోజు మహాత్మా జ్యోతిరావు నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి విగ్రహముని మూలమాలతో సత్కరించడం నిజంగా మా యొక్క అదృష్టంగా మరి భావిస్తున్నాము మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు నిమ్మజాతి వర్గాలు మరి ఆశా జ్యోతి మరి సంఘ సంస్కర్త మరి విద్య ద్వారా ఈ అంటరానితనాన్ని విద్య ద్వారా ముఖ్యంగా మరి చదువులో ఉన్న నైపుణ్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని మరి ప్రశ్నించడము అనేది మన హక్కు మరి విద్య హక్కు మరి ఏదైనా సరే చదువు వల్ల అంటరానితనాన్ని అయినా విద్య హక్కుని మత హక్కుని అన్ని హక్కులు కూడా చదువు మరి జయించగలవని చాటి చెప్పిన మహాత్మా జ్యోతిరావు పులే గారి ఒక ఆశయాలను ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాను మాచలపట్నంలో మహాత్మా జ్యోతిరావు పులే జయంతి కార్యక్రమం నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం ఎంతో ఘనంగా జరుపుతున్నందుకు అన్ని వాళ్ళని తెలియజేస్తూ మహాత్మా జ్యోతిరావు పులే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్నారు జ్యోతిరావు పూలే అనే ఒక వ్యక్తి దేశం రెండు వందల సంవత్సరాల క్రితం భారతదేశం భారతదేశంలో అంటరాని తన అన్నది ఎంత వివక్షలో కొనసాగుతుందో అలాంటి పరిస్థితుల్లో ఒక టీసీ వర్గానికి చెందినటువంటి జ్యోతిరావు పూలే గారు బయటకు వచ్చారు బయటకు వచ్చి ఈ వివక్ష తప్పు అంటరాని తనం తప్పు మొదటిగా జరిగింది ఆయన అనుభవాల ప్రకారం టీసీలకు అంటరాని తనం జరిగింది కానీ ఆయన ఎదురుదీసిన తర్వాత ఆయన అనుగుణం ఏంటంటే బీసీలు అగ్రవర్ణాలకి వెళ్ళి బ్రాహ్మణి కింద వాళ్ళు అంతగానితనాన్ని అనుభవించారు కానీ అదే బీసీలు ఎస్టీ ఎస్టీ మైనారిటీలు వీళ్ళ వల్ల వీళ్ళని మళ్ళీ వాళ్ళు వివక్ష అది జ్యోతిరావు బులే గారు చాలా బాధను అనుభవించారు మరి ఆయన భార్య సావిత్రిరావు పులే మరి ఇవిద్దరూ కూడా గొప్ప సంఘ సంస్కర్తలు వాళ్ళు భారతదేశం కట్టబడాలి కానీ ఇలాగా విడిపోవడం అనేది వాళ్ళకి నచ్చలేదు దానికోసం పూనేలే వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు బ్రహ్మ నిజానికి వ్యతిరేకంగా పోరాడారు అలాంటి గొప్ప వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొంది భారతదేశానికి ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తి పొందడానికి కూడా జ్యోతిరావు పూనే గారే కారణమని కూడా ఈరోజు తెలియజేస్తున్నారు ఈరోజు ఈ భారతదేశ తొలి సంఘ సంస్కర్త సామాజిక కార్యకర్త మహాత్మా జ్యోతిరావు పూలియా గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా వాచల్ల నియోజకవర్గం వాచ్చల్ల పట్టణంలోనే మహాత్మా జ్యోతిరావు పూలియా గారి విగ్రహం వద్ద దళిత భోజన సంక్షేమ సేవా సంఘం బీసీ సంఘం ఎంసీపీఐయు అలాగే జాతీయ ప్రజా హక్కుల శ్రీ వీరబ్రహ్మేంద్ర పరిరక్షణ హక్కుల సమితి ఆధ్వర్యంలో ఈరోజు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి తెలంగాణ నివాళులర్పించడం జరిగింది మరి పూలే గారు ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అంతరానితనాన్ని కులవీక్షణం వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకి వారి హక్కుల కోసం వారి అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి సమాజంలో స్త్రీ చదువుకుంటేనే సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి స్త్రీ విద్యావ్యాప్తి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అలాంటి మహాత్మా జ్యోతిరా పూలే గారు సమాజంలో ఉన్నటువంటి మరి బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా అంటే బ్రాహ్మణులు కాదు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి గొప్ప సామాజిక విప్లవ యోధుడు మహాత్మా జ్యోతిరా పూలే గారు మరి మహిళలు చదువుకోవడానికి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో పూణేలో మొట్టమొదటగా పాఠశాల స్థాపించడం జరిగింది ఈ విద్య కోసం మరి పోరాటం చేశారు వారి హక్కుల కోసం పోరాటం చేశారు వారి కోసం పాఠశాల స్థాపించినటువంటి ఘనత ఒక మహాత్మ జ్యోతిరావు పూలే దంపతులకే తక్కుతుందని ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరూ కూడా మహాత్మ జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని చేయాలి ఆయన ఒక సంస్కర్తగా సామాజిక విప్లవ యోధుడుగా అలాగే సామాజిక కర్యా ఆయన అందించినటువంటి సేవలు ఈ భారత సమాజానికి ఎప్పుడూ కూడా మరి మర్చిపోలేవని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరూ కూడా మరోసారి భీమ్ తెలియజేసుకుంటూ జై పూలే జై భారత్